గానుగేంటి? అదే మందిరం. నువ్వు ఈ గానుగ దగ్గర రావాలి. ఇక్కడ ఏమవుతుంది? వాక్యము దంచబడతా ఉంటది. ఇక్కడ ఇక్కడే పరిశుద్ధాత్మ విడుదలవుతూ ఉంటది. ఇక్కడే సేవకుడు ఆ వాక్యములో ఉన్న జీవాన్నంతా బయటికి తీసుకొస్తా ఉంటాడు. ఆమేనంటారా? కాబట్టి గిద్యోను ఎక్కడున్నాడు? గానుగ చాటున ఉన్నాడండి. ఇప్పుడు కూడా నిజమైన విశ్వాసి, నిజమైన గిద్యోన్లు ఈ ఏడు కాలాల్లో తీసుకుపోబడిన వాక్యం విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎత్తుకొని పోవచ్చు, కానీ నీకోసం దేవుడు కొంచెం వాక్యాన్ని దాచిపెట్టాడు ఆయన. ఇప్పుడు ఆ కొంచెం వాక్యంతో నువ్వు గానుగ దగ్గరికి వస్తే ఆ గానుగ దగ్గర వాక్యం పగలగొట్టబడి నీకు కావలసిన పరిశుద్ధాత్మ విడుదలై ఓ నీవు ఎవరో నీకు బయలుపరచబడుతుంది. నీవు ఎవరో బయలుపరచబడుతుంది. ఎప్పుడైతే ఆ గిద్యోను ఆ గానుగ చాటు నుండి ఆ కొంచెం ఆహారాన్ని దంచుకుంటున్నాడో యెహోవా దిగి వచ్చాడు. ఓ పరాక్రమ కలిగిన బలాఢ్యుడా.